హైదరాబాద్ రాజేంద్ర నగర్లో అగ్రికల్చర్ వ్యవసాయ ఉద్యాన వర్సిటీ భూములను హైకోర్టుకు కేటాయించవద్దని ఏబీవీపీ నాయకులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా నిరసనకారులను పోలీసులు అడ్డుకున్నారు. పక్కకు లాగి పడేశారు. పోలీసుల తీరుపై ఏబీవీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వర్సిటీ భూముల్ని హైకోర్టుకు కేటాయించవద్దంటూ నిరసన తెలుపుతున్న వారిపై దారుణంగా పోలీసులు ప్రవర్తించారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ను గవర్నమెంట్ వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ శాంతియుతంగా నిరసన చేసిన ఏబీవీపీ నాయకులపై పోలీసులు దురుసుగా ప్రవర్తించారంటున్నారు.
Hundred acres of land in survey number forty one, forty two, forty three, forty four ఈ నాలుగు సర్వే నెంబర్లో ఉన్న వంద ఎకరాల భూమిని నూతన హైకోర్టు నిర్మాణానికి కేటాయించాలని ఆదేశాలు జారీ చేసింది గవర్నమెంట్. దానికి వ్యతిరేకంగా, అంటే మేము గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు, హైకోర్టు నిర్మాణానికి వ్యతిరేకం కాదు, కానీ ఈ వంద ఎకరాల ఈ సర్వే నెంబర్లో ఉన్న వంద ఎకరాలలో హైకోర్టు నిర్మాణానికి మాత్రమే మేము వ్యతిరేకం.